ఓకే టీచర్, సంతోషం. అంటే బాధ్యత అంటూ మనం తెలుసుకున్నామన్నది దాని కొరకు నేను అడిగాను. ఎందుకంటే మొదటగా మనకు కావాల్సింది బాధ్యత. ఆ బాధ్యతను మనం మంచిగా నేర్చుకొని ఉపయోగపడుతున్నది అన్నదాని కొరకు అంటే మాకు కూడా తృప్తి ఉంటుంది. ఆ విధంగా ఆ విధంగా కొరకు అడగడం జరిగింది. అలాగే ఇప్పుడు మనము ఇంతవరకు మనం చేసి స్థిరపడ్డ వాళ్ళం ఉన్నాము. మనము సమాజం కొరకు కానీ ధర్మం కొరకు కానీ ముందుకు తీసుకెళ్తున్న వాళ్ళు ఎవరైనా అంటే ఒకసారి చెప్తాను. ఒకరు ఏం తీసుకెళ్ళారు ముందటికి?
తిరుపతి బ్లడ్ ఫౌండేషన్ స్థాపించామండి. కొన్ని పదిహేను వందల మందికి పైగా మన ఫౌండేషన్ ద్వారా బ్లడ్ ఇప్పించామండి. అలా కాకుండా మన ఫౌండేషన్ నుంచి పైన
పదిహేను పదిహేను వందల మందికి పైన క్లాస్.
అదే కాకుండా మన ఫౌండేషన్ ద్వారా చాలామంది కొన్ని ఊర్ల మన మండల కొంతమంది వ్యక్తులను తీసుకొని మనకు సంబంధించిన వాళ్ళని వాళ్ళతో కూడా ఫౌండేషన్ పెట్టించి ఎక్కడ బ్లడ్ లేకుండా ఎవరు మరణించద్దనే కాన్సెప్ట్తోని బ్లడ్ ఫౌండేషన్ ఏర్పాటు చేసి మండల వైజ్గా విస్తరించామండి.
సంతోషం అన్న. మనం ఇప్పటివరకు గంగరాజం గారు మన వారి ఆవేదన, వారి మనసు మనకి ఇంతకుముందు వినిపించారు. వివేకానందుడు ఏంటి అంటే అలాంటి ఇన్స్పిరేషన్తోనే వారు కూడా ముందుకెళ్ళినారని మనం భావిస్తున్నాం. సంతోషం నాన్న. పదిహేను వందల మందికి రక్తదానం చేయించారంటే చాలా ఆనందదాయకము. అలాగే అంటే ఇక ముందు కూడా మనము మన తోటి సమాజానికి ఏ రకమైన ఇబ్బందులున్నా అంటే ఏ రకంగా మనం చేయొచ్చు, మన స్థాయికి తగ్గట్టు, మనం ఏదో చేయాలని కాదు, మన స్థాయికి తగ్గట్టు.
గంగారాం చేస్తున్నాను, గంగారాం చెప్తున్నాను.
మేము కూడా మా మండల కేంద్రంలో వివేకానంద జయంతిని ఆచరించుకున్న ఒక నాలుగు సంవత్సరాల క్రితం మా స్కూల్లో చదువుకున్నటువంటి కొన్ని విద్యార్థులు, సంఘ ప్రేమికులు, శాఖ వాళ్ళందరితో కూడా బ్లడ్ గ్రూప్ టెస్టింగ్ పెట్టి మా మండల పరిధిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆపద సమయంలో మేమున్నామంటూ వాళ్ళ బ్లడ్ అవసరం ఉన్న వాళ్ళు మనకు సమాచారం ఇస్తే వాళ్ళని ఏదో గ్రూప్ ద్వారా చేరేసి వాళ్ళకి బ్లడ్ అందేటువంటి ఒక ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది.
ఏ ఒక చిన్న ప్రయత్నం అండి. ఆ, శనివారం రోజు మా పక్కనే ఆ, గుడి ఉంది, సంతోష్ మాత టెంపుల్, హనుమాన్ గుడి. ఆ, శివాలయం. దాంట్లో హనుమాన్ చాలీసా అక్కడ ఉన్న వాకర్స్ ఒక పార్క్ కూడా ఉంది, వాకర్స్ వాళ్ళంతా చేస్తారు. ఎవ్రీ శనివారం రోజు నేను కంపల్సరీ హనుమాన్ చాలీసా చదవడానికి వెళ్తాను. ప్లస్ అదే రోజు ఎవరన్నా వచ్చిన వాళ్ళందరికీ మ్యాక్సిమం మన భగవద్గీత బుక్ ఒకటి ఇచ్చి, ఇది చదవండి, మీ పిల్లలకు కూడా చదివించండి అని చెప్పేసి ఒక చిన్న ప్రయత్నంగా ఒక సిక్స్ మంత్స్ నుంచి చేస్తున్నాను.
బుక్స్ ఉచితంగా ఇస్తారా? ఎట్లా బుక్స్ ఉచితంగా ఇస్తారా భగవద్గీత ఎట్లా స్వయంగా ఇస్తున్నారు?
నేను నేనే కొని స్వయంగా ఇస్తాను. అలాగే ఎవరైనా మన ఇంటికి కూడా వస్తే, బయట వ్యక్తులు కూడా వచ్చారనుకోండి, చాయ్ కాఫీ టిఫిన్ పెట్టడం, స్నాక్స్ పెట్టడం అంతా నార్మల్గా చేస్తూ ఉంటాం, మనం చేస్తాము. వచ్చిన వాళ్ళకి కూడా నేను కంపల్సరీ భగవద్గీత బుక్ ఒక బుక్ ఇచ్చేసి కంపల్సరీ చదవండి అని ఇచ్చి పంపిస్తాను. ఎవరు వచ్చినా కానీ వాళ్ళకు ఒకటి ఇచ్చి పంపిస్తాను.
ఇంకా ఎలాంటి దాని
మా ఊళ్ళో కూడా మన యొక్క సమాజం ఆవాసం యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో సమాజంలో మార్పు, ఊరికి దూరంగా గుడికి దూరంగా ఉంచాలనే సమాజం నాటి నానుడిని దూరం చేయడం కోసము మా ఊళ్ళో అసలు అంబేద్కర్ జయంతి మామూలుగా జయంతి చేస్తుంటారు, వెళ్ళిపోతుంటారు, సహజంగా అందరు వస్తుంటారు. దాంతోపాటు గుడిలో అందరికీ భజన కార్యక్రమం ప్రారంభించి ప్రతి శనివారం అందరినీ గుడిలోకి భజనకు ఆహ్వానించడం, భజన కార్యక్రమం నిర్వహించడం అనేది ఆనవాయితీగా జరుగుతున్నది. అది గత సంవత్సరం నుంచి అది కంటిన్యూగా జరుగుతుంది. ప్రతి శనివారం మన స్వామీజీలు వచ్చినా ఏదొచ్చినా వాళ్ళు ఆహ్వానించడం, వాళ్ళతో ధర్మ సంబంధమైనటువంటి యొక్క హితోపదేశించడం అనేది జరుగుతున్నది. కంటిన్యూగా ఈ సంవత్సరం పూర్తయింది, అలానే జరుగుతుంది. పుట్టినరోజు కూడా అక్కడే ఎవరైనా వాళ్ళ ఇంట్లో జరిగినట్టయితే ఆ గుడి కేంద్రంగా అయ్యతో ఆశీర్వాదం వినిపించడము, సాయంత్రం కూడా భజన కార్యక్రమం సాయంత్రం ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు ప్రతి శనివారము మా ఊళ్ళో కార్యక్రమాన్ని నిర్వహించడం, అన్ని కులాల వారు గుడికి రావడం అనేది అలవాటైంది. గుడిలో ఏ కార్యక్రమం జరిగినా అందరూ గుడికి వెళ్ళేటువంటి ఒక అలవాటు అనేది దాని ద్వారా సాధ్యమవుతుంది.
ఓకే, సంతోషం. ఓకే, నెక్స్ట్ కాలాంశం ఉండింది. మనం కూడా ఒక పది నిమిషాల్లో కాలకృత్యాలు తెచ్చుకొని నెక్స్ట్ కాలాంశానికి రెడీ అవుదాం. ధన్యవాదాలు.
కార్తీక్ కార్తీక్ వచ్చిండు.